నీ లైఫ్ నీ చేతిలోనే ఉంది. ఈ ప్రపంచంలో నీకు కష్టాలు రావడాన్ని ఆపలేవు, కానీ నీ ప్రతిస్పందన మార్చుకోవచ్చు. జీవితం నీకు ఏది ఇచ్చిందో కాదు, నువ్వు దానిని ఎలా తీసుకున్నావో ముఖ్యం. నువ్వు ఎప్పుడూ ఓడిపోలేవు, ఎందుకంటే గెలుపు అంటే అంతిమంగా నువ్వు తీసుకునే నిర్ణయమే. నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో ఇప్పుడే నిర్ణయించుకో. సమయం వెనక్కి రాదు, కానీ నీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరు నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. జీవితాన్ని చిన్నగా ఆలోచించకు, నీ కలలు పెద్దవిగా కావాలి. ఇప్పుడే లేచి నిలబడండి, ఎందుకంటే నీ కథను నువ్వే రాయాలి. నీ విజయం నీ చేతిలోనే ఉంది. పోరాడి గెలవండి.